ఆ సిల్వర్ కూడా ఉంది. సిల్వర్ ఏడుంది?
దాంట్లోనే బీరువాలోనే ఉంది.
అది వదిలేసినారు, చూడలే వాళ్ళు.
అదే వదిలేసి అంతా ఈడ వేసినారు,
మీరు బయటకు తీసారా? అది
అంటే ఇప్పుడు ఆ సిల్వర్ తీసి
మంచం మీద వేసిపోయినారు, వాళ్ళే
వాళ్ళే వేసినారు,
వాళ్ళు వేసిండేదే కదా
వేసిపోయినారు,
వాళ్ళే వేసినారు.
మంచము, మీరేం టచ్ చేయలేదు కదా మధ్యలో.
వాళ్ళే వేసిపోయినారు. మేము తీసిపోయినాం.
ఇప్పుడు
అవును సార్.
ఇక్కడ ఈ ఎంట్రన్స్ వరకు వచ్చింది, అది వాళ్ళు కొట్టినారు.
నువ్వు బంగారం బ్యాంక్ పెట్టేసి బ్యాంక్లో కదా లాకర్లో పెట్టరా?
ఇది లాక్ ఆపరేటింగ్ సార్.
మ్యారేజ్ కానీ అంతా రెడీ చేసుకుంటున్నారు.
ఎప్పుడు మ్యారేజ్?
చేయలే, చూస్తా ఉంది, ఇంకా అంతా రెడీ చేసుకుంటున్నారు.
బ్యాంక్ పెట్టేసి బ్యాంక్లో బ్యాంక్ లాకర్
ఆ కుర్చీ అయితే మేము పెట్టలేదు సార్ మంచం మీద. ఈ కుర్చీ అయితే మేము
అంటే కాకుండా ఇంకా ఏమేమి పోయినాయి?
ఓన్లీ గోల్డ్, ఇంకేం
గోల్డ్ ఒకటే పోయింది,
క్యాష్ గీష్ అట్లాంటిది ఏం లేదు.
లేదు ఇంట్లో డబ్బులు.
క్యాష్ రూపాయి కూడా లేదు సార్.
ల్యాప్టాప్ కానీ కెమెరా
ల్యాప్టాప్ లేదు సార్, బయటే ఉంది సార్, ఆడ అట్లే పెట్టారు,
ఇదో ల్యాప్టాప్ ఈడ ఉంది, ల్యాప్టాప్
ల్యాప్టాప్ అట్టే ఉందా?
అట్లే ఉంది.
ఆడే ఉంది.
సెల్ ఫోన్స్ కానీ
హలో,
ఆహా.
సెల్ ఫోన్స్ ఆహా లేదు
లేదు సార్,
బాగా చూసుకుంటారు.
సార్. ఇప్పుడు నేను నాన్న ఈ కవర్ తీసుకొని వచ్చి దీని మీద వేస్తాను సార్.
బయట కూడా అట్లే పెట్టిపోయినారు.
మీరు ఆడికి వెళ్ళారమ్మా
మేము కళ్ళు చూపించుకుంటే నాన్నగారు హాస్పిటల్.
హాస్పిటల్? Nine thirty
one ten minutes
ఇరవై నిమిషాలు.
ఎవరెవరు ఉంటారు మా ఇంట్లో?
నేను నాన్ననే సార్, నేను నాన్న.
మీరు
గట్టిగా బయటికి మాత్రం రాను. పక్కన వాళ్ళ పేరు కూడా మాకు తెలియదు.
వచ్చి పలకరించి మనల్ని ఇల్లు రెంట్కి ఏమైనా ఉందా అట్లా ఏమన్నా
ఆహా మేము ఆహా లేదు, ఎవ్వరు లేదు.
ఇవన్నీ మీరేనా? ఐపీఎస్
అవి బైకు సార్, నాన్నవి బైక్.
ఓపెన్ చేసుకుని ఇక్కడికి వచ్చి చూసి షాక్ అయినారు.
ఎప్పుడు వెళ్ళారు?
నైన్
తొమ్మిదిన్నరకి వెళ్ళినాం సార్ హాస్పిటల్కి. పదకొండు పదకొండు
మళ్ళీ ఎన్ని గంటలు వచ్చినారు?
లెవెన్ ట్వంటీ
ఇరవై ఐదుకి వచ్చినాం. పదకొండు ఇరవై ఐదుకి వస్తే లాక్ ఉంది, అట్లే ఉంది. లాక్ తీసుకొని లోపలికి వచ్చినాం, బయటకు లాగేసినాం, అది అట్లే ఉంది.
బయట గేటుకి లాగేసినారా?
నేను ఆటోకి డబ్బులు ఇచ్చి వచ్చేటప్పుడు పాప డాడీ వాకిలి తెరిచినారన్నది. వాకిలి పగలు
సరే, మీరు ఎవరైనా పోయినారు లోపలికి వచ్చి పట్టుకోవడం కానీ ఏమైనా చేసినారా? మీరు ఇంట్లో వాళ్ళు కాకుండా బయట వాళ్ళు ఎవరైనా వచ్చినారా?
బయట వాళ్ళు ఎవరన్నా, మీ వాళ్ళు ఎవరన్నా వచ్చి లోపలికి ఏమన్నా పోవడం?
ఎవరు రాలేదు.
ఎవరు చూడలేదు.
మీరు వచ్చిన తర్వాతనే మీరు ఇంట్లో విన్నారు కదమ్మా, చూసుకున్నారు కదా,
మీరిద్దరు కాకుండా
ఇంట్లోకి పోయినాం,
అప్పుడు మీరు కాకుండా మీ పక్కన వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఎవరన్నా వచ్చి చూసినారా అని.
వీటి వరకు వచ్చినారు కానీ లోపలికి
ఈటి వరకు వచ్చినారు కానీ లోపలికి
ఇంట్లోకి
రాలేదు,
రాలేదు.
ఎవరు రాలే కదా.
లోపలికి రాలేదు
సిఐ గారు ఇప్పుడు వచ్చిన తర్వాత లోపలికి వెళ్ళింది.
రాలేదు.
ఓకే మా ఓకే ముట్టుకోవడం మనం ముట్టుకోం కానీ మీరు ముట్టుతారు కదా.
మేమిద్దరమే.
మేము వచ్చింటాం లోపల మేము ముట్టుకోం, మీరు ముట్టుకుంటారు కదా.
అలా
యారా?
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.